హాయ్ ఫ్రెండ్స్, what's up స్టేటస్లో మరో ఫీచర్, ఫోటో ఎడిట్ చేయాల్సిన బాధ తప్పినట్లే. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి గడిపిన మధుర క్షణాలని చాలామంది తమ what's up స్టేటస్గా పెట్టుకుంటూ ఉంటారు. ఒకటికంటే ఎక్కువ ఫోటోలు ఉన్న సందర్భంలో స్టేటస్ను ఒక్కొక్కటిగా అప్డేట్ చేయాల్సిందే. ఒకవేళ నాలుగైదు ఫోటోలు కలిపి ఒకే స్టేటస్గా పెట్టాలంటే మాత్రం ఏదైనా థర్డ్ పార్టీ యాప్తో ఎడిట్ చేయాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు what's up వారు అలా చేయాల్సిన ఇబ్బంది లేకుండా what's up కొత్త సదుపాయాన్ని తీసుకొచ్చింది. వాట్సాప్లోనే కొలేజీని రూపొందించుకునే సదుపాయాన్ని అందుబాటులో తెచ్చింది. దీనివల్ల మన స్టేటస్కు ఇటీవల మ్యూజిక్ని యాడ్ చేసే సదుపాయాన్ని what's up తీసుకొచ్చిన సంగతి తెలిసింది. అదే తరహాలో ఒకటి కంటే ఎక్కువ ఫోటోలు స్టేటస్గా పెట్టుకునేందుకు బిల్డిన్ ఎడిటర్ని తీసుకొచ్చింది. దీని సహాయంతో ఒకేసారి ఆరు ఫోటోలను ఎంపిక చేసుకోవచ్చు. వాటిని మీకు నచ్చిన కొలేజ్గా రూపొందించి, అంటే ముఖ్యమైన ఈవెంట్కి సంబంధించిన ఫోటోలన్నీ ఇన్స్టాగ్రామ్ తరహాలో సింపుల్ స్టేటస్గా పెట్టుకోవచ్చు అనమాట. దీంట్లోనే ఫోటో what's up స్టేటస్లోకి వెళ్ళి ఫోటో సెలెక్ట్ చేసుకోగానే అక్కడ ఒక లేఅవుట్ అనే ఒక కొత్త ఆప్షన్ కనిపిస్తుంది. దీని ద్వారా మీకు నచ్చిన ఫోటోలను గ్యాలరీ నుండి ఎంపిక చేసుకుని, ఇప్పటికే కొందరికి ఈ ఫీచర్ అందుబాటులోకి రాగా మిగిలిన వారికి త్వరలో రానుంది. దీంతో పాటు స్టేటస్లో మ్యూజిక్, స్టిక్కర్స్, ఫోటో స్టిక్కర్స్ వంటి సదుపాయాలు కూడా రానున్నాయి.